హాయ్ అండి, welcome to S S consultancy. So ఈరోజు అయితే మనం ఒక వెంచర్లో ఉన్నామండి. సో ఈ వెంచర్ వచ్చేసి చాలా కమర్షియల్గా అయితే ఉంటుందన్నమాట. సో మన దగ్గర అయితే వెంచర్ బ్రోచర్ అయితే ఉంది ఇక్కడ, ఆ, వశిష్ఠ డెవలపర్స్ అనమాట. సో దీంట్లో వచ్చేసి మనకి ఆ, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మనకి DTCP RERA అప్రూవల్తో మాత్రం ప్లాట్స్ ఉన్నాయి. మనకు కనపడే ఆ లైన్ అయితే కనపడుతుంది కదా అక్కడ రోడ్డు. సో అది వచ్చేసి సత్తుపల్లి అనమాట. ఇక్కడ విఎం బంజర్ జంక్షన్కి ఇక్కడ ఒక వన్ ఆర్ టూ కిలోమీటర్స్ దూరంలో మాత్రమే ఈ యొక్క వెంచర్ అయితే ఉంది. ఇది మనం చూడండి. సో మెయిన్ రోడ్ హైవే ఫేసింగ్లో మాత్రం ఈ యొక్క వెంచర్ అయితే మనకి ఆ అవైలబిలిటీగా అయితే ఉండడం జరిగింది. దీంట్లో phase one, phase two, phase three అయితే ఉంటుంది. ఆరు వేల ఐదు వందల్లో మీకు ఇక్కడ పర్ స్క్వేర్ ఫీట్ వస్తుంది అనమాట. అది కూడా DTCP RERA అప్రూవల్లో అయితే ఉంటుందన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మన కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు మంచి ప్రైస్లో అయితే ఈ యొక్క ల్యాండ్స్ మీకు ఇప్పించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి ఇప్పుడున్న ఈ విఎం బంజర్ దగ్గర నుంచి హైవే జంక్షన్కి మనకి రాజమండ్రి హైవే ఉంది, ఇటు సైడ్ హైదరాబాద్కి వెళ్ళొచ్చు, ఇటు సత్తుపల్లి, అదే కొవ్వూరు లైన్ కూడా మనకి ఇక్కడ సత్తుపల్లికి మన రైల్వే ట్రాక్ కూడా రావడం జరిగింది. సో ఈ బ్రోచర్ అయితే మీకు నేను డీటెయిల్స్లో పెడతాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే Khammam Sathupalli Rajahmundry main road facing venture అండి. ఇది మనకు కనపడేది ఇది సత్తుపల్లి టు రాజమండ్రి వెంచర్కి ఉంటుంది. ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకి మరియు ఆంధ్ర రాష్ట్రానికి మధ్యలో సెంటర్ పాయింట్ ఇది. సో మనం ఎటు చూసుకున్నా ఇటు ఖమ్మం అయితే ఉంది, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అటు మనకి రాజమండ్రి సైడ్ ఏం చూసుకున్నా కానీ అలాగే రైల్వే స్టేషన్ కొవ్వూరు కూడా మనకి విజయవాడ నుంచి కొవ్వూరు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇటు సత్తుపల్లికి టూ కిలోమీటర్స్లో మనం ఇక్కడికి వచ్చినట్లయితే ఇక్కడ మనకి టూ కిలోమీటర్స్లో రైల్వే స్టేషన్ పడుతుంది. ఈ వెంచర్కి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. సో మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇది ఫేజ్ వన్. సో ఇటు వచ్చినట్లయితే ఫేజ్ టూ ఉంది, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి. ఒకసారి మొత్తం మెయిన్ వ్యూ చూడండి. ఇక్కడ మీకు చుట్టూ RERA అప్రూవల్ అనేసరికి మనకి ఓవరాల్గా కాంపౌండ్స్ కూడా క్లియర్గా ఉండడం జరుగుతుంది అనమాట. సో ఇన్వెస్ట్మెంట్కి అయితే the best investment అనేది నేను చెప్పడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరైనా భూమి మీద పెట్టుబడి పెడుతున్నారు. సో అదేవిధంగా మీరు ఇన్వెస్ట్ చేసి ఇంకా ప్రాపర్ అంటే మనకి ఎక్కువగా మీరు ఇన్కమ్ సోర్స్ గురించి ఆలోచించే వాళ్ళైతే వెంటనే మన ఎస్ఎస్ కన్సల్టెన్సీని అయితే సంప్రదించండి. మీకైతే రీజనబుల్ ప్రైస్లో మంచి కమర్షియల్ ఏరియాలో మాత్రం రీజనబుల్ ప్రైజెస్లో మీకు ఈ యొక్క ప్లాట్స్ అయితే ఇప్పించడం జరుగుతుంది. సో లిమిటెడ్ ప్లాట్స్ అయితే ఉన్నాయి, వెంటనే త్వరపడండి. మీకు మరింత సమాచారం కోసం కింద కనపడే మన యూట్యూబ్ నెంబర్కి కాల్ చేయండి. సో ఇది చూడండి ఒకసారి, అండర్ మనకి డ్రైనింగ్ సిస్టమ్ కూడా వచ్చేసింది, డ్రైనింగ్. సో ఇటు వచ్చేసి లైట్స్ కానీ రోడ్స్ కానీ వచ్చేసాయి అనమాట. అక్కడ మనం చూసినట్లయితే ఒకసారి ఆ లైన్ మనకి నడుస్తుంది, మీరు ఇందాక కూడా చూసారు. సో ఎటు చూసినా సెంటర్లో మాత్రం ఉంటుంది అనమాట ఇది. మరింత సమాచారం కోసం వెంటనే మన యూట్యూబ్ ఛానల్లో కింద స్క్రోల్ అయ్యే మన నెంబర్కి కాల్ చేయండి. సో అదేవిధంగా మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ సుమంత్ రామగిరి. Thank you.